ఏం బాబు ఏంటి నీ సంగతి ఏంటి? ఎవరో అమ్మాయి ఎవరో తెలుసా?
నేను షార్ట్ ఫిల్మ్స్ తీస్తాను మేడం.
ఆ!
తీస్తుండగా ఒకరోజు ఖాళీగా ఉంటుంటే ఇంట్లో ఇన్‌స్టా యూజ్ చేస్తున్నా.
హ్మ్.
చేస్తుంటే సజెషన్‌లో ఆ అమ్మాయి అకౌంట్ వచ్చింది.
హ్మ్.
ఏంటి ఈ అమ్మాయి బాగుంది. మనకి షార్ట్ ఫిల్మ్స్ తీస్తాం కదా! హీరోయిన్స్‌లో ఏమైనా సెట్ అవుతదా అని చెప్పి చూసా.
హ్మ్. అంత అందంగా ఉందా? ఆ!
చూస్తే సరే అని చెప్పి మెసేజ్ చేశాను. చేస్తే ఆ అమ్మాయి రిప్లై ఇచ్చింది. అలా అలా బాండింగ్ పెరిగి ఒకసారి తనని మీట్ ఆ అమ్మాయి నాకు ఒక three months, four months back.
నీకు ఎప్పటి నుంచి పరిచయం ఈవిడ? Three, four మంత్స్‌కే
నువ్వేమైనా ఆస్తులు బంగారం ఏమైనా రాసిచ్చావా?
అహా! అటువంటివి ఏం చే
ఏం లేదు, బతికి బయటపడ్డా, బండి కూడా పట్టుకెళ్ళిపోద్ది.
చేస్తుండగా ఒకసారి నిన్ను బయట చూస్తాను. ఒకవేళ నచ్చితే నేను ఇలా షార్ట్ ఫిల్మ్స్ తీసే దాంట్లో నీకు హీరోయిన్‌గా చేపిస్తాను అని చెప్పి తను బయట కలిసాను. తన బ్యాక్‌గ్రౌండ్ మొత్తం తెలుసుకొని
ఏంటి ఆవిడ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి నీకు తెలిసినంత వరకు?
తనకి పేరెంట్స్ గట్టా ఏమీ లేరు.
ఆ! ఒకటి నిజం. ఇంకా?
ఇంకా తనకి ఆస్తులాంటివి ఏమీ లేవు. అయన్నీ తెలుసుకున్నాక సరే అని చెప్పి
ఎంగేజ్‌మెంట్ అదే ఒక సంబంధం ఉంది. ఒక లవర్ ఉన్నాడని తెలుసా?
అహా! ఆ విషయం తెలీదు.
షార్ట్ ఫిల్మ్ మాత్రం ఎక్కడ తీశారు? ఓయో రూమ్లోనా?
అహా! అట్లా ఇంకా ఏం చేయలేదు.
స్టార్ట్ కూడా చేయలేదా?
చేయలేదు.
సూపర్. ఈ లోపే అన్నీ అయినాయిగా.
చేస్తుండగా సరే అని చెప్పి ఆ అమ్మాయికున్న బాధలతో తన్నే హీరోయిన్‌గా పెట్టి నేను ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దామని చేశా.
నువ్వు హీరోవా? నువ్వు హీరోవా?
అదే.
వాడు కామెడీ అంతేగా.
<chuckles> యెస్. చేస్తుండగా సరే అని చెప్పి ఇలా ఇలాగ మా ఇద్దరికి బాండింగ్ బా పెరిగింది. అని ఒకరోజు ఇలాగ రూమ్‌కెళ్దాం అనుకుని వెళ్దాం సార్.
ఆ ఒక్కసారేనా? అప్పుడు దొరికినప్పుడే ఫస్ట్ టైం వెళ్ళారా?
ఫస్ట్ టైమ్ వెళ్ళాం సార్.
అదే ఫస్ట్ టైమా?
అదే ఫస్ట్ టైమ్.
అందుకేనా ఓ పది నిమిషాలు ఆగు పంపిస్తా అన్నావా?
Yes sir.
అదేంటి ఆ డైలాగ్ ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే పది నిమిషాల తర్వాత ఇంక వాడు పట్టుకెళ్ళిపోయినా ఓకేనా నీకు?
Yes sir.
ఆ పది నిమిషాల్లో పని.
అంటే అంతకుముందు వీళ్ళిద్దరూ రిలేషన్‌లో ఉన్నారని నాకు తెలీదు కదా! తను నన్ను మోసం చేసిందని చెప్పి నేను ఆ కోపంతో ఆ మాట అన్నాను సార్.
పది నిమిషాలని అడగటం ఏంటి? ఆ టైం ఏంటి అంటే ఆ తర్వాత ఇంకా అమ్మాయి అక్కర్లేదా?
అక్కర్లేదు సార్.
వద్దా? అంటే దాని గురించేనా మీరు వెళ్ళింది? ఇంకా షార్ట్ ఫిలిము లేదు, హీరోయిన్ లేదు, నువ్వు హీరో కాదు, ఆ పది నిమిషాల సుఖం గురించేనా?
దానికి అలా చేద్దామని అనుకోలేదు సార్. ఇలా ఇయన్నీ నిజాలు తెలిసాక నా మైండ్ వచ్చింది.
మన వాడే వచ్చి అబద్ధం ఆడాడేమో, ఈ అమ్మాయి లవ్వే ట్రూ ఏమో, నువ్వు ఎలా ఎజ్యూమ్ చేసుకున్నావు? వాడు వాడే కరెక్ట్ అని చెప్పి నువ్వు పది నిమిషాల్లో పంపించేస్తాను.
మొత్తం అయన్నీ జరిగాయని నిజం చెప్పా నిజం చెప్పాడని అనుకున్నాను సార్ నేను.
సరే పది నిమిషాల తర్వాత పంపించావా?
లేదు సార్. ఇంకా రూమ్‌లోకి కూడా వెళ్ళలేదు మేము.
అసలు మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ లేదా అయితే?
లేదు సార్ అలా.
ఆ! ఓకే. ఏమ్మా ఏంటి సంగతి?
పూజ.
ఇద్దరు బలి బ బలిపశువులు కూర్చున్నారు ఇక్కడ.
లేదు మేడం, అతను చాలా టార్చర్ పెడుతున్నాడు.
ఏం టార్చర్ తల్లి? ప్రాపర్టీ కొనడమా? గోల్డ్ కొనడమా?
అత అతనంటే ఎవరు?
అంటే అన్నిటికీ ట్వంటీ ఫోర్ అవర్స్.
అతనంటే ఎవరు?
రమేష్.
రమేష్. నీకు పేర్లు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నావు, అంతమంది ఎక్కువైపోయారు నీకు.
ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్ చేసుకుంటూ టార్చర్, ఇన్స్టాలో రీల్స్ పెట్టొద్దు అంటాడు, అవి ఇవి చెప్తుంటాడు.
హ్మ్.
ఇలా
తప్పే ఉందమ్మా, నీ ప్రొఫెషన్ ఏంటి? Teacher profession. చక్కగా ఆయన లవ్ గివ్ అని కాకుండా ఇంటికి వచ్చి మరీ పద్ధతిగా పెళ్లి చేసుకుంటానన్నాడు.
అన్నిటికీ టార్చర్ చేయడం,
సరే తినే పెళ్లి చేసుకుంటుందని ఎవ్వరు లేరు కదా అని చెప్పి ఆస్తి కొని పెట్టాడు. అయినా సరే ఇంకా రెస్ట్రిక్షన్స్ అంటావేంటి?
బంగారం బంగారం
టార్చర్ చేస్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్స్ చేసుకుంటా, ఇన్స్టాలో రీల్స్ చేయొద్దు.
బంగారం. అవును, ఏ ఒక్కదానివే ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు, తిన్నావా అని చెప్పేసి అడగడం కూడా టార్చర్ అయిపోయిందా నీకు?
అమ్మ నీకు ఆస్తి రాసి రాసి ఇచ్చినప్పుడు టార్చర్ కాదా? బంగారం ఇచ్చినప్పుడు టార్చర్ కాదా? మరి అప్పుడు ఆ వద్దురా బాబు టార్చర్ పెట్టేవాడు ఇవి నాకు వద్దు
ఇవన్నీ నాకు వద్దని ముందే అనాలిగా.
పిండేసావు, ఆరేసావు, ఇప్పుడు ఇంకోటి కావాలి. ఇన్స్టా వద్దన్నాడు. ఎందుకు ఇన్స్టా వద్దన్నాడు? ఇన్స్టా మొదలుపెట్టిన మూడు నెలలకే నువ్వు హీరోయిన్ అయిపోయావు కదా వేరే వెబ్ సిరీస్లో.
కాదమ్మా, నువ్వు సోషల్ మీడియాలోకి వెళ్ళింది ఈయన ఫోన్ కొనిచ్చిన తర్వాతేగా.
అవును.
అంటే నీకు అన్నీ అందివ్వడం, అంతా బాగా చూసుకోవడం అతను చేసిన మిస్టేక్ అన్నమాట. మరి నీకు అంత ఒళ్ళు కొవ్వెక్కే పనులు సో, మ- ఆ, వీడియోలో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈయన ఇవన్నీ ఈయనకి ఇచ్చేయచ్చు కదా.
అంటే ఫ్రీడమ్ వదలాలి కదా మేడం, ఫ్రీడమ్ వదల
ఎంత ఎంత ఫ్రీడమ్ కావాలి నీకు? ఇలాంటి ఫ్రీడమా?
టార్చర్ పెడతా అతను.
వేరే వాళ్ళ రూమ్కి వెళ్ళే అంత ఫ్రీడమ్ కావాలా?
కానీ టార్చర్ అంటే ఇంకేంటమ్మా?
అదే ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్స్, బయటికి వెళ్ళొద్దు, చేయొద్దు, డ్రెస్లు వేయొద్దు.
మాకు వద్దు అనేవాడు నీకు ఆండ్రాయిడ్ ఫోన్ ఎందుకు ఇస్తాడమ్మా? ఆండ్రాయిడ్ ఫోన్ దాన్ని ఎక్కడో చోట లిమిట్లో వాడుకోమని చెప్పి.
ఎంత స్వేచ్ఛ అంత స్వేచ్ఛ ఇచ్చాడు నీకు. అది నీకు బంధి బంధించడం లాగా ఫీల్ అవుతున్నావా?
అంటే కీప్యాడ్ ఫోన్ ఉంటే ఇప్పుడు మాది కొంచెం అంటే నేను బయటకు వెళ్ళినా కదా మేడం,
అదే వీడియో కాల్స్ అవి చేసుకోవడానికి ఉంటది కదా అని. అదే అవి ఇచ్చి నీ గోయి నువ్వు దవ్వుకున్నావులే. కానీ ఓ ప్రేమకు లిమిట్ ఉండాలి కదా. అసలు నిజంగా ఆవిడ క్యారెక్టర్ ఏంటి, ఎంత పరిచయం అని చూసుకోవాలిగా.
ప్రవీణ్ ఎలా తగులుకున్నాడు నీకు?
ఇన్స్టాలో.
ఇన్స్టాలో ఏంటి సినిమా తీస్తానాడా?
రీల్స్,
రూమ్కి ఎందుకు వెళ్ళావు తల్లి?
షార్ట్ ఫిలిమ్స్.
అదమ్మా, సినిమాలు ఎక్కడ తీస్తాన్నాడు? హోటల్లో తీస్తానాడా, హోటల్ బయట?
అంటే బయట మీట్ అవుదాం, మాట్లాడదాం అని చెప్పారు.
హోటల్కి ఎందుకు వెళ్ళారు బైక్ ఎక్కి?
అంటే కలుద్దాం ఓయో దగ్గరికి వెళ్ళి బయట మాట్లాడుకోవద్దు అని చెప్పారు పర్సనల్గాని.
ఆ.
అంటే అక్కడికి వెళ్ళాము.
సో సినిమాల గురించి ఏం మాట్లాడుకోలేదు మొత్తం మీ మూడు నెలల ప్రయాణంలో సినిమాల గురించి ఏం మాట్లాడలేదు.
అంటే వెళ్ళేలోపు అతను వచ్చారు, ఫాలో అయ్యారు అంతే.
ఆ.
ఆ అదృష్టం బాగుండి దొరికేసావు నువ్వు.
ఏమ్మా, లేదంటే సినిమా తీసుకుని ఉండేవారా?
షార్ట్ ఫిలిం చేయాలంటే వెళ్ళి రూమ్ లోకి వెళ్ళాలమ్మా? బయట మాట్లాడుకోవడం కుదరదా? ఆ ఇంకే ప్రొఫెషన్ లో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు?
ఏ క్యాంటీన్లో ఏ ఫుడ్ సెంటర్లో కూర్చున్నా మాట్లాడుకోవచ్చు. మీరు తీసే ఇంటర్నేషనల్ మూవీకి.
కాదు, ఇప్పుడు నీ జీవితంలో ఇప్పుడు నువ్వు మాకు చెప్పేది ఏంటి? అతను రీప్లేస్మెంటా ప్రవీణ్? ఇప్పుడు అతను డిలీట్ చేసావా బంగారంని, ఆ, ఆస్తి దొబ్బేసి ఇప్పుడు అతను డిలీట్ చేసి ఆ?
ఫ్రీడమ్ లేదు సార్.
ఆ, పోనీ ఫ్రీడమ్ లేదు, ఆస్తి ఎక్కడుంది? ప్రాపర్టీ ఎక్కడుంది? ఉందా? అది వేరే వాళ్ళు ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసి అమ్మేసావా? బంగారం ఎక్కడుంది?
నా దగ్గర.
నీ దగ్గరే ఉందా?
తెచ్చావా? తెప్పిస్తాంలే, కంగారు పడుకో.
సో ఇప్పుడు ఏమంటావమ్మా, అవి ఇచ్చేస్తావా? అతను వద్దు అవి వద్దు కాదు, అవి వద్దు అతను వద్దు అంటావా, లేదంటే అతను వద్దు అవి కావాలంటావా?
ఇచ్చేది ఏంటి సార్ గొంజాలి?
అతను వద్దు, కావాలి.
అవి
ఆ?
ఇతను ఉన్నారు కదా, ఫ్రీడమ్ లేకుండా ఎలా ఉంటారు సార్?
అమ్మా నీకు ఫ్రీడమ్ లేకపోతే వ్యక్తి వద్దు, వ్యక్తితో పాటు ప్రాపర్టీ వద్దు. పిచ్చ మాటలు మాట్లాడి ఇక్కడికి వచ్చి.
ఫ్రీడమ్ వద్దు, ప్రాపర్టీ వద్దు.
అమాయకంగా సన్నటి గొంతు వేసుకొని వాళ్ళ
ఆస్తి కావాలా? ఆరు నెలల్లో నాకేసావు మొత్తం పిల్లాడిని. అర్రే పిల్ల, నీలాంటి వాళ్ళే బయట ఎట్ట తిరుగుతున్నారు తల్లి.
ఛీ, ఛీ.
సో ఏంటంటే నువ్వు అతను వద్దు, రమేష్ వద్దు,
కరెక్ట్గా ఉండలేడు.
ఆ, కానీ అతను బంగారం అతని ప్రాపర్టీ కావాలి. ఏమ్మా అంతేనా చెప్పేది?
లేదు సార్.
ఆ? మరి వాడు కావాలా ప్రవీణ్?
అతను జస్ట్ ఫ్రెండ్.
ఫ్రెండా లవరా?
Normal friend.
Normal friend.
అబ్బా, అదే కదా.
రూమ్స్కి వెళ్ళే అంత నార్మల్ ఫ్రెండ్.
నీకేమవుతుంది ఇప్పుడు? ఏమంటావు ప్రవీణ్ ఈ అమ్మాయి గురించి ఏమంటావు ఇప్పుడు? ఇప్పుడు నమ్ముతున్నావా అతను ముందు వచ్చాడు, అతను ప్రాపర్టీస్ రాసి ఇచ్చాడు అనే అంశం మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు. ఇప్పుడు ఏమంటావు ఈ అమ్మాయి గురించి?
అమ్మాయి గురించి అయితే నాకు ఇంకా అమ్మాయితో ఏం సంబంధం
ఏం సంబంధం లేదు, నువ్వు అవుట్.
అసలు ఆ అబ్బాయి ఏమో ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నాను అని ఏం చెప్పట్లా, ఏదో ఇంకా దొరికింది అవకాశం వాడుకుందాం అనుకున్నాడు అబ్బాయి.
ఇక్కడ వరకు వచ్చావు, thank you. ఇక్కడ వరకు కూడా రారు కదా, నేను ఎందుకు రావాలంటావు?
నానా మమ్మల్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చావు కదా, నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి అమ్మాయి నీకు అవసరమని మేము అనుకోవట్లే, నీకు నీవి ఇప్పించే బాధ్యత మాది. అంతే నాన్న. ఎందుకంటే అమ్మాయి అసలు వేస్ట్ ఇవ్వదంట, ఎట్ట ఇప్పించిన చూద్దాం.
ఇది issue is very simple. Okay, నువ్వు జాలి పడ్డావు, మంచి మనసు, అమ్మా నాన్న లేరు అని అనుకున్నావు. కానీ ఒక మనిషిని అసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది, వ్యవధి పడుతుంది. ఓకే, అమ్మా నాన్న లేరు అనేటటువంటి జాలి పట్టడం అనేది ఒక ఎత్తు, ప్రేమించడం ఒక ఎత్తు, పెళ్లి చేసుకోవటం ఒక ఎత్తు. కానీ ఎక్కడో చోట నీ ప్రేమ వల్ల, అతి జాలి వల్ల నీ కళ్ళు మూసుకుపోయినాయి. నువ్వు ఎవరితోని మాట్లాడలేదు, డిస్కస్ చేయలేదు. నీవు నువ్వు సంపాదించినటువంటిది బహుశా ఇది అతిపెద్ద సంపాదన అయ్యి ఉంటుంది. నీకేమి తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏం లేదు, వందల కొద్ది లోన్లు తీసుకుని ప్రాపర్టీస్ కొన్నాను. నువ్వు సంపాదించినటువంటి ఒకే ఒకటి ఆ అమ్మాయి పేరుని పెట్టావు అంటే కనుక అయితే అది టోటల్గా అమాయకత్వం అయినా అయి ఉండాలి, లేదంటే నీది పెద్ద సముద్రం అంత మనసైనా అయి ఉండాలి. ఈ అమ్మాయి అది ఇచ్చావు, తర్వాత బంగారం ఏదో అన్నావు, బంగారం కూడా కొనిపెట్టావు. సో దగ్గర దగ్గర ఇవన్నీ ఎంత అనుకోవచ్చు, ఒక ముప్పై నుంచి నలభై లక్షలు అనుకోవచ్చా?
ఉంటుంది sir.
So forty lakhs over a span of six months to one year ఆ అమ్మాయికి కట్టబెట్టావు. కట్టబెట్టిన తర్వాత నీకేంటంటే నమ్మకం, నేను ఇంత ఇదిగా ప్రేమిస్తున్నాను, తల్లిదండ్రులు కూడా లేనటువంటి అమ్మాయికి ఈ స్థాయిలో ప్రేమను ఇచ్చాను అంటే కనుక ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు అనేటటువంటి ఒక ఆలోచనతో ఆండ్రాయిడ్ ఫోన్ కొనిచ్చావు. ఆ అమ్మాయి అసలైనటువంటి మనస్తత్వం అనేది నీకు ఫోన్ ఇచ్చేంత వరకు నీకు అర్థం కాలేదు. అంటే వాస్తవానికి ఏంటంటే కనుక నువ్వు ఇంకో యాంగిల్లో చూసుంటే కనుక ఈ అమ్మాయి కరెక్టా కాదా అనేటటువంటిది నువ్వు ఇంకో విధంగా అసెస్ చేసుకుంటే నీకు తెలిసి ఉండేది. కానీ ఇక్కడ ఏమయ్యావు అంటే కనుక ఫస్టే నీకు నువ్వుగానే ఊహించేసుకుని ఈ అమ్మాయిని నేను ఎంత ప్రేమిస్తున్నానో ఆ అమ్మాయి నన్ను అంతే ప్రేమిస్తుంది, ఎవరూ లేరు కాబట్టి నేను తప్ప ఎవరూ ఉండరు అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేసి నువ్వు ఎజ్యూమ్ చేసుకున్నావు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదని చెప్పి. ఎప్పుడైతే ఫోన్ ఇచ్చావో అప్పుడు నీకు అసలు రంగు కనిపించింది, నువ్వు ఫాలో అయ్యావు, ఆ అబ్బాయితో కనిపించింది, రూమ్ వరకు వెళ్ళావు, ఇంకా ఇంకా విపరీతమైనటువంటి తత్వం.
క్యాంప్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇతని ఫొటోస్ నేను అది మా ఫోన్లో చూసాను సార్. చూస్తే ఇన్స్టాలో నా ఫేవరెట్ ఇతను, అందుకనే ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా అని చెప్పింది నాతోటి.